మన భూమిపైన సముద్రాలు 361 మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించున్నాయి. అది మొత్తం మన భూమిపైన 71% ఏరియాని కవర్ చేస్తుంది. కోట్ల కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ సముద్రాల లోతుల్లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అది ప్రపంచంలోని అతిపెద్ద మరియు అత్యంత ప్రమాదకరమైన జీవైన లేదా వేల సంవత్సరాల క్రితం సముద్ర గర్భంలో కనుమరుగైపోయిన మొత్తం ఒక నగరమైన ఈ సముద్రాలు అనేక రహస్యాలతో నిండి ఉన్నాయి. అలాంటి సముద్ర రహస్యాలలో అన్నిటికంటే టాప్లో వచ్చేది Mariana Trench. Mariana Trench ఇప్పటి వరకు సముద్రంలో కనుగొనబడిన అత్యంత లోతైన భాగం. ఇది 69 కిలోమీటర్ల వెడల్పు మరియు 2550 కిలోమీటర్ల పొడవుగా విస్తరించి ఉంది. ఈ ట్రెంచ్ గువామ్ ఐలాండ్ నుండి పసిఫిక్ మహాసముద్రంలో సౌత్ వెస్ట్ వైపు 350 కిలోమీటర్లు ప్రయాణించాక వస్తుంది. ఇక్కడ సముద్రం యొక్క లోతు ఆశ్చర్యకరంగా 11,000 మీటర్లు ఉంటుంది. అంటే అక్షరాల 11 కిలోమీటర్ల వరకు లోతుంటుంది. మనం ఈరోజు ఈ వీడియోలో అంత లోతైన సముద్ర గర్భంలో కనిపించే విచిత్ర జీవుల గురించి మాట్లాడుకోబోతున్నాం.
Global chats telugu ప్రేక్షకులకి స్వాగతం.
1875లో మొట్టమొదటిసారి ఒక బ్రిటిష్ షిప్కి చెందిన క్రూ ఓషన్ ఫ్లోర్ మ్యాపింగ్ చేస్తుండగా మారియానా ట్రెంచ్ని కనుగొన్నారు. ఓషన్ ఫ్లోర్ మ్యాపింగ్ అనే టెక్నిక్ ద్వారా సముద్ర గర్భంలోకి సిగ్నల్స్ పంపబడతాయి. ఆ సిగ్నల్స్ ఎప్పుడైతే సముద్ర గర్భంలోని నేలను తాకి వెనక్కి వస్తాయో షిప్ పై అమర్చబడిన రిసీవర్ ద్వారా ఆ సిగ్నల్స్ క్యాచ్ చేయబడతాయి. దాని ద్వారా కంప్యూటర్స్ పై సముద్రం అడుగు భాగంలో ఉన్న నేలని మ్యాపింగ్ చేస్తారు. దీన్ని సోనార్ స్కానింగ్ అని కూడా అంటారు. మారియానా ట్రెంచ్ ని కనుగొన్న నౌక పేరు HMS challenger. ఆ తర్వాత HMS challenger 2 ship 1951లో రెండవసారి మారియానా ట్రెంచ్ ని ఎక్స్ప్లోర్ చేసింది. Mariana Trench ఆవిష్కరణ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. మానవుడు సముద్రపు లోతుల్లో చీకటి ప్రాంతాల వరకు చేరుకున్నాడు. అంత లోతుల్లో ప్రెషర్ 16,000 PSI వరకు ఉంటుంది. ఇది సాధారణ ప్రెషర్ కంటే 1071 రెట్లు ఎక్కువ. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సముద్ర గర్భంలో అంత ఒత్తిడి మరియు అంత చీకటి ప్రాంతాల్లో కూడా జీవాన్ని కనుగొన్నారు. మారియానా ట్రెంచ్లో ఇప్పటి వరకు 5,000 రకాల జీవులు కనుగొనబడ్డాయి. ఇవి మొత్తం ప్రపంచంలో కేవలం మారియానా ట్రెంచ్లో మాత్రమే కనిపిస్తాయి. సముద్రంలోని ఈ భాగంలో వేరే ప్రపంచమే ఉందని కొందరు నమ్ముతారు. మరికొన్ని సిద్ధాంతాల ప్రకారం ప్రపంచంలో అతిపెద్ద మరియు అత్యంత ప్రమాదకరమైన షార్క్ చేపైన మ్యాగ్నడాన్ ఈ లోతుల్లోనే సజీవంగా ఉంది అని నమ్ముతారు. సముద్ర ఉపరితలం నుండి 2000 మీటర్లు అంటే 2 కిలోమీటర్ల లోతుకు వెళ్ళిన తర్వాత సముద్రంలో సూర్యకాంతి పూర్తిగా కనపడకుండా అంధకారమైపోతుంది. ఈ నల్లటి అంధకారమైన ప్రదేశంలో డీప్ సీ డ్రాగన్ ఫిష్ కనిపిస్తుంది. ఈ ఫిష్ ని మొట్టమొదటిసారి 1906లో కనుగొన్నారు. ఇది పసిఫిక్ మహాసముద్రంలో కనుగొనబడింది. మొదట్లో శాస్త్రవేత్తలకు ఈ చేప గురించి ఏ విషయాలు తెలియవు. కానీ దానిపై డీటెయిల్ రీసెర్చ్ చేసిన తర్వాత బయటపడిన సముద్రపు లోతైన రహస్యాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. అప్పుడే అందరికీ తెలిసింది సముద్రపు లోతుల్లో వేరే ప్రపంచమే ఉందని. ఆ చీకటి లోతుల్లో దాగి ఉన్న రహస్యాలు మన ముందుకు వస్తే నమ్మడమే అసాధ్యమవుతుంది. కనుగొనబడిన డ్రాగన్ ఫిష్ 6 అంగుళాల పొడవు మరియు అది పూర్తిగా నల్లని రంగులో ఉంటుంది. ఈ చేప దవడలు పదునైన దంతాలతో నిర్మించబడ్డాయి. అవి వేటాడేందుకు ఉపయోగపడతాయి. ఈ చేప పరిమాణంలో చిన్నది అయినా దాన్ని most horrible deep sea creature అని పిలుస్తారు. ఈ డ్రాగన్ ఫిష్ ఇతర సముద్ర జీవులతో పాటు మనుషులకు కూడా చాలా ప్రమాదకరమైనది అని నమ్ముతారు. ఇది సముద్రపు లోతుల్లో 4500 మీటర్ల వరకు వెళ్ళగలదు. అంటే 4.5 కిలోమీటర్ల లోతు వరకు వెళ్ళగలదు. అంత లోతుల్లో కూడా ఇది హంటింగ్ చేయగలదు. సముద్రం యొక్క అదే చీకటి ప్రదేశాల్లో షార్క్ యొక్క ప్రజాతి కనిపిస్తుంది. దీన్ని ఫ్రిల్డ్ షార్క్ అంటారు. ఈ షార్క్ ని మొట్టమొదటిసారి 2004లో ఒక మెరీన్ బయాలజిస్ట్ సముద్రంలో 900 మీటర్ల లోతులో కనుగొన్నాడు. ఆ తర్వాత దాదాపు 3.5 సంవత్సరాల తర్వాత 2007లో ఒక జపనీస్ జాలరి 5.5 అడుగుల పొడవున్న ఫీమేల్ ఫ్రిల్డ్ షార్క్ ని పట్టుకున్నాడు. ఈ షార్క్ చేప బూడిద మరియు గోధుమ రంగుల్లో కనిపించింది. దాని శరీరంపై 6 ఫ్రిల్స్ కూడా ఉన్నాయి. దాని శరీరం ఈల్ చేప ఆకారంలో ఉంటుంది. అలాగే దాని తల పెద్ద పాము తలలా చూడడానికి చాలా భయంకరంగా కనిపిస్తుంది. దానిపై డీటెయిల్డ్ రీసెర్చ్ చేసిన తర్వాత ఈ షార్క్ చేప 7 నుండి 8 అడుగుల పొడవు ఉంటుందని, అలాగే 90 నుండి 136 కిలోల బరువు ఉంటుందని తేలింది. ఈ షార్క్ చేప సముద్రంలో 2000 మీటర్ల లోతు వరకు వెళ్ళగలదు. అంటే 2 కిలోమీటర్ల లోతు వరకు వెళ్ళగలదు. ఈ చేప సముద్రపు జీవులతో పాటు మానవులకు కూడా చాలా ప్రమాదకరమైనది. ఆశ్చర్యకరంగా దాని దవడల్లో 300 పాము కొరల్లాంటి పండ్లుంటాయి. వాటి సహాయంతో అవి ఇతర సముద్ర జీవులు మరియు చిన్న చిన్న సొరచేపను కూడా వేటాడతాయి. ఇటలీలో చేసిన పరిశోధన ప్రకారం ఈ సొరచేప జనాభా దాదాపు ఉనికిలో లేదని, రాబోయే కొన్ని సంవత్సరాలలో అవి ప్రపంచం నుండి అంతరించిపోతాయని తేలింది. మరో మాటలో చెప్పాలంటే రాబోయే కొన్ని సంవత్సరాలలో అవి ప్రపంచం నుండి పూర్తిగా అంతరించిపోతాయి. ఫ్రిల్డ్ షార్క్ తో పాటు Mariana Trench లో మరో షార్క్ ప్రజాతి కనిపిస్తుంది. ఈ ప్రజాతి అతి త్వరలో అంతరించిపోతుంది. ఈ షార్క్ ని మొట్టమొదటిసారి 1898లో గల్ఫ్ ఆఫ్ మెక్సికోలో ఒక జార్డన్ ఫ్యామిలీ ద్వారా కనుగొనబడింది. ఈ షార్క్ గ్రే మరియు పింక్ కలర్ లో కనిపించింది. దీని తల అవసరానికి మించి పెద్దదిగా మరియు బలంగా ఉంటుంది. ఈ షార్క్ ప్రమాదకరమైన దంతాలను కలిగి ఉంటుంది. చూడ్డానికి చాలా భయంకరంగా కనిపిస్తుంది. కానీ ఆవిష్కరణ జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత దానికి the goblin shark అని పేరు పెట్టారు. ఈ ప్రజాతికి చెందిన సొరచేపల్లో ఒక విచిత్రమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఈ గాబ్లిన్ సొరచేపలు వేటాడేందుకు వాటి దవడలను బయటకు తీసి మరింత పెద్దగా చేయగలవు. అలా అది వేటాడే జంతువును క్షణాల్లో చంపేయగలదు. ఈ షార్క్ సముద్రంలో 3 నుండి 4 కిలోమీటర్ల లోతు వరకు వెళ్ళగలవు. ఈ చేప 16 అడుగుల పొడవు ఉంటుంది. అలాగే 210 కిలోల బరువు ఉంటుంది. ఈ షార్క్ చేపను 2-3 సార్లు మాత్రమే చూడగలిగారు. ఆ తర్వాత చాలా సార్లు ఎక్స్పెడిషన్ చేసినా కూడా ఈ షార్క్ చేపకు సంబంధించిన ఎలాంటి ఆనవాళ్లు కనబడలేదు. బహుశా ఈ షార్క్ చేప అంతరించిపోయింది లేదా త్వరలోనే అంతరించిపోబోతుంది అనేది సూచిస్తుంది. Mariana Trench రకరకాల మిస్టీరియస్ మరియు డేంజరస్ జీవులతో నిండి ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ ట్రెంచ్ లో కనిపించే జీవులు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాయి. కానీ సముద్రంలో 9000 మీటర్ల లోతులో ఒక చిన్న చేప కనిపించినప్పుడు ఈ ఆశ్చర్యం మరింత పెరిగింది. అది కేవలం 12 అంగుళాల పరిమాణంలో ఉన్నా కూడా అది ప్రపంచంలోనే అత్యంత బలమైన మరియు శక్తివంతమైన జీవిగా పరిగణించబడింది. ఇప్పటి వరకు డైనోసార్స్ ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన జీవులుగా పరిగణిస్తారు. కానీ Mariana Trench లోతుల్లో కనిపించే ఈ చేపను స్నెయిల్ ఫిష్ అంటారు. ఇది డైనోసార్ల కంటే చాలా రెట్లు ఎక్కువ శక్తివంతమైనది. చరిత్రలో ఇప్పటి వరకు కనుగొనబడిన డైనోసార్ శిలాజాన్ని కూడా భూమిపై లేదా సముద్రంలో సూర్యకాంతి చేరుకునేంత లోతుల్లోనే ఉండేవి. ఈ డైనోసార్లు కొన్ని టన్నుల బరువును మాత్రమే భరించగలిగేవి. కానీ Mariana Trench లోతులో కనిపించే ఈ చేప 1600 ఏనుగులను మరియు 500 కంటే ఎక్కువ డైనోసార్ల బరువును భరించగలదు. అందుకే ఇది ప్రపంచంలోనే అత్యంత బలమైన జీవిగా పరిగణించబడుతుంది. సముద్రంలో ఇది నివసించే లోతుల్లో నీటి పీడనం 16,000 PSI వరకు ఉంటుంది. అది ఎంత ప్రెషర్ అంటే ఒక మానవునిపై కొన్ని ట్రక్కులు లేదా మొత్తం ఒక ట్రైన్ ఉంచిన దానికి సమానంగా ఉంటుంది. కానీ ఆశ్చర్యకరంగా ఈ చేప అంత లోతైన నీటిలో కూడా 1,70,000 కిలోల బరువును భరిస్తూ ఉంటుంది. ఈ స్నెయిల్ ఫిష్ కనబడడానికి వైట్ మరియు ట్రాన్స్పరెంట్ గా కనబడుతుంది. దీన్ని గోస్ట్ ఫిష్ అని కూడా అంటారు. మన ప్రపంచంలో సముద్రం యొక్క అతి లోతైన ప్రదేశంలో కనిపించే జీవి ఇదొకటి మాత్రమే. Mariana Trench లో వివిధ రకాల భయానక మరియు ప్రమాదకరమైన జీవులు కనిపిస్తాయి. కానీ అందులో కొన్ని జీవులు చూడడానికి చాలా వింతగా మరియు అందంగా కూడా కనిపిస్తాయి. సముద్రంలో 3000 మీటర్ల లోతులోకి వెళ్తే ప్రపంచంలోనే అరుదైన ఆక్టోపస్ ఇక్కడ కనిపిస్తుంది. వీటిని టెలిస్కోప్ ఆక్టోపస్ అని పిలుస్తారు. అలాగే దీన్ని ట్రాన్స్పరెంట్ ఆక్టోపస్ అని కూడా అంటారు. ఈ ఆక్టోపస్ 10 నుండి 15 అంగుళాల పరిమాణంలో ఉంటుంది. వాటి శరీరంపై 8 ఆర్మ్స్ ఉంటాయి. వాటిలో ఎప్పుడూ ఒక విచిత్రమైన కాంతి ప్రకాశిస్తుంది. ఈ ఆక్టోపస్ కళ్ళు ట్యూబులర్ షేప్ లో ఉంటాయి. అందుకే వీటిని టెలిస్కోప్ ఆక్టోపస్ అని పిలుస్తారు. అదే లోతుల్లో బ్యారెల్ I fish అనే ఒక చేప ప్రజాతి కూడా కనిపిస్తుంది. అది కేవలం 6 అంగుళాల పరిమాణం మాత్రమే ఉంటుంది. ఈ చేప తల ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. అందులో 2 ఆకుపచ్చ లైట్ లాంటి ఆకారాలు ఉంటాయి. దాని ద్వారా అది ఆహారాన్ని కనుగొంటుంది. ఈ చేప సముద్రంలో 2800 మీటర్ల లోతు వరకు వెళ్ళగలదు. ఇది సముద్రపు లోతుల్లో కనిపించే ఒక వింతైన మరియు ఆసక్తికరమైన జీవి. మహాసముద్రపు అంధకారమైన ప్రదేశాల్లో కూడా ఇలాంటి విచిత్రమైన జీవులు ఉన్నాయంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మీరెప్పుడైనా ఇలాంటి జీవుల గురించి విన్నారా? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి మిస్టీరియస్ మరియు ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా చూడాలి అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. మా ఛానల్కి మీరు ఫస్ట్ టైం వచ్చి ఉంటే మా Global chats telugu ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching.